Hi all, welcome to my channel. So today recipe వచ్చేసి cauliflower pachadi అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా కాలీఫ్లవర్ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా వేసి పక్కన పెట్టుకోవాలి. మీరు పురుగులు ఉంటే చూసుకోవాలండి. సో మనం తీసేటప్పుడే చూసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వాటర్ని వేడి చేయాలి. బాగా వేడి అయిన తర్వాత స్టవ్ బంద్ చేసి మనం ఈ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. హాట్ వాటర్లో ఎక్కువసేపు ఉంచొద్దు, అలా ఉంచేసి ఒక 2 మినిట్స్ అలా తీసేయాలి. వెంటనే తీసేయాలండి. సో చూసారు కదా, ఏమైనా చిన్న చిన్న పురుగులు ఉన్నా చచ్చిపోతాయి. సో ఈ విధంగా వెంటనే వడకట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ వాటర్ మొత్తం పోయిన తర్వాత తేమ లేకుండా మనం ఒక కాటన్ క్లాత్లో ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని పెట్టుకోవాలండి. అప్పుడు వాటర్ మొత్తం కాటన్ క్లాత్ అబ్జార్బ్ చేసుకుంటుంది. మనం పచ్చడి పెట్టుకుంటున్నాం కాబట్టి తేమ అనేది అస్సలు ఉండకూడదు ముక్కకి. సో చూసారు కదా, ఈ విధంగా మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అలా ఫ్యాన్ గాలి కింద పెడితే ఆటోమేటిక్గా మొత్తం తడి లేకుండా ఉంటుంది. సో మనం పచ్చడికి మసాలా ఇలా ప్రిపేర్ చేసుకుందాం. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను ఒక కాలీఫ్లవర్ తీసుకున్నాను కాబట్టి దానికి సరిపడా క్వాంటిటీ అనేది ఎవరు ఎలా తింటారో ఆ విధంగా వేసుకోవాలి. కారం కూడా నేను ఒక స్పూన్ అండ్ హాఫ్ అలా వేసుకున్నాను. మీరు కావాలంటే ఒక 2 స్పూన్స్ అలా వేసుకోవచ్చు. పచ్చళ్ళలో ఎప్పుడైనా ఉప్పు కరెక్ట్గా వేసుకోవాలి. నెక్స్ట్ మెంతులు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు ఈ మూడు డ్రై రోస్ట్ చేసి ఇలా పౌడర్ చేసుకొని వేసుకోవాలి. సో చూపిస్తున్న విధంగా మొత్తం మసాలాలన్నీ పట్టే విధంగా కలుపుకోవాలండి. మనం పీసెస్ వేసి పైన మసాలా అలా వేస్తే అన్నీ ఒకే విధంగా పట్టవు. సో ఫస్ట్ ఇలా యాడ్ చేసుకున్న తర్వాతనే మనం కాలీఫ్లవర్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం అన్నిటికీ కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, కాలీఫ్లవర్ పీసెస్ అనేవి మెత్తగా ఉంటే మొత్తం మనం ఇలా కలిపేటప్పుడు స్క్వీజ్ అయిపోతాయి. సో ఇలా వెంటనే తీసేయడం వల్ల ఏంటంటే ముక్క అనేది గట్టిగా ఉంటుంది. మనం పచ్చడి తినేటప్పుడు కూడా మామిడికాయ ముక్కలాగా ఇలా ఊరుతుంది కాబట్టి చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. సో నెక్స్ట్ మనం వెల్లుల్లి ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఏ పచ్చడికైనా వెల్లుల్లి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో మొత్తం కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ పచ్చడి మీకు 1 మంత్ కూడా ఉంటుందండి. మీరు పెట్టుకునే విధానం బట్టి ఉంటుంది పచ్చడి. సో తేమ లేకుండా అయితే కంపల్సరీ చూసుకోవాలి కాలీఫ్లవర్ పీసెస్ని. నెక్స్ట్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. పచ్చళ్ళలో ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. ముక్క అనేది కంపల్సరీ మునిగితేనే మనకి పచ్చడి ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. అది ఎలాంటి పచ్చడైనా సరే నూనె, ఉప్పు, కారం కరెక్ట్గా ఉండాలి.
సో చూసారు కదా, చూపిస్తున్న విధంగా అంతా కలిసేలాగా మసాలా అంతా పట్టేలాగా కాలీఫ్లవర్ పీసెస్కి కలుపుకున్న తర్వాత పోపు అనేది నేను ఈ పోపు చల్లారిన తర్వాతనే యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి, వెల్లుల్లి, పసుపు, ఆవాలు, జీలకర్ర పోపు చేసి పక్కన పెట్టుకున్నాను. సో అది మొత్తం యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. సో ఈ పచ్చడికి మెయిన్ ఏంటంటే ఒక నిమ్మకాయ రసం అయితే కంపల్సరీ పిండుకోవాలి. నిమ్మకాయ అనేది ఖచ్చితంగా ఉండాలండి ఈ పచ్చడికి, చాలా టేస్టీగా ఉంటుంది. సో అంతే, చాలా ఈజీ ప్రాసెస్, ఎంతో టేస్టీగా ఉండే cauliflower pachadi రెడీ. ఇది నెక్స్ట్ డే తింటే ముక్కకి మసాలా అంతా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, మాది ఆల్రెడీ ఆఫ్ అయిపోయింది. సో అంతే, ఎంతో టేస్టీగా ఉండే cauliflower pachadi ready. Hope you like the video. Please subscribe my channel.